సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు.
4వ తారీఖు నాడు ఉత్సాహం ఇప్పుడు ఉందా లేదా? మీ అందరికీ ఉందా లేదా? ఉందా లేదా? మరి ముందుగా ఈరోజు మన ఆమదాలవలస నియోజకవర్గ చరిత్రలో 42 సంవత్సరాల చరిత్రలో నవ్వుతో నవభవిష్యత్ అన్నట్టుగా మరి ఎన్నడూ ఎప్పుడు లేనటువంటి, రానటువంటి, కనపడినటువంటి మెజారిటీని ఇచ్చినటువంటి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party నాయకులందరికీ, కార్యకర్తలకు, అభిమానులకు, ఆమదాలవలస నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ నా తరఫున, నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, అలానే మోడీ గారి తరఫున మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు ఈ విజయం ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఒక్కరిదే కాదు, ఈ రోజు మన ఎన్డీఏ కూటమిది విజయం. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురు నాయకులు ఈ రోజు ఈ రాష్ట్రానికి దశ దిశ మార్చడానికి కూటమిగా ఏర్పడ్డామని చెప్పి ఆనాడు మనందరికీ తెలుసు. ఈ రోజు ఆ విజయంలో భాగంగా నేను దీన్ని ఒక బాధ్యతగా స్వీకరిస్తున్నాను. 2014-19లో ఆనాడు ఒక 5 సంవత్సరాలు మీరు అవకాశం కల్పిస్తే, అధికారాన్ని ఇస్తే ప్రజల కోసం ఉపయోగించాను తప్ప పదవి కోసము లేకపోతే ఇంకోటి కోసమో ఉపయోగించలేదు అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు పదవుల కన్నా ప్రజల ముఖ్యం. ఇది ఈ రోజు మీరు చూపించినటువంటి అభిమానం. విశాఖపట్నంలో ఉదయం 9:30 గంటలకు దిగితే మళ్ళా రాత్రి ఇప్పుడు 10 గంటలు అవుతున్నా సరే మీరందరూ ఎక్కడికక్కడ ప్రజలు చూపించినటువంటి ఆదరాభిమానాలు, ఆప్యాయతలు, మీ ప్రేమాభిమానాలు ఏమిచ్చి నేను మీ రుణం తీర్చుకోగలను అని చెప్పి నేను ఆలోచిస్తా ఉన్నాను. నేను ఒక్కటే మీ అందరికీ మాటిస్తున్నా, ఈ నియోజకవర్గాన్ని అగ్రగామిగా ఉంచుతా. ఎన్నికల ముందు నేను ఏవైతే చెప్పానో, ఎన్నికల ముందు ఈ నియోజకవర్గానికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కానీ, పరిశ్రమలు తీసుకురావడంలో కానీ, అలానే సాగునీటి రంగానికి నీరందించే విధానంలో కానీ, ప్రతి ఇంటింటికి తాగడానికి నాగావళి వంశధార నదులు నీరందించే విధానం కానీ తప్పనిసరిగా ఈ 5 సంవత్సరాల్లోనే పూర్తి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఎందుకనంటే నేను గ్రామ గ్రామాన తిరిగాను, ప్రతి ఒక్కరిని కలిశాను. రెండు నదుల మధ్యన మనం ఉన్నా తాగడానికి మాత్రం నీళ్లు లేవంటే ఇది చాలా దురదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు నేను 2019వ సంవత్సరంలో ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో ప్రతి ఇంటింటికి ఆ రోజు మంచినీరు ఇవ్వాలని, వంశధార నదీ జలాలు ఇవ్వాలని, నాగావళి నదీ జలాలు ఇవ్వాలని 256 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి టెండర్లు పూర్తి చేసి పనులు ప్రారంభిస్తే 5 సంవత్సరాలైనా సరే కనీసం పనులు ఏమాత్రం కూడా చెయ్యలేనటువంటి ఒక అవినీతి అసమర్థపు ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారి ప్రజల సొమ్ముని ఖర్చు పెట్టి అంత విలాసవంతమైన భవనాలు ఈ భారతదేశంలో ఏ ఒక్కరైనా కట్టారా అని చెప్పి అడుగుతున్నాను. ఏమండి కట్టారా?
కట్టారా? కట్టారా? మరి జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి మనం? ఈ జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలి మనం? ఈ రోజు మనం ఒక్కసారి చూడండి, ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అనేక కార్యక్రమాలు చేశానన్నాడు. నేనేదో బట్టలు నొక్కానన్నాడు, 130 సార్లు బట్టలు నొక్కానన్నాడు. కానీ నువ్వు బట్టలు నొక్కిందంత తిరిగి మన దగ్గర లాక్కున్నది ఎంత తమ్ముళ్ళు? ఎంత? ఎంత? కరెంటు ఛార్జీలు 9 సార్లు, మొన్నేమో 250 రూపాయలు, కందిపప్పు ఏమో 180 రూపాయలు, నూనె ప్యాకెట్ ఏమో 200 రూపాయలు, సిమెంట్ బస్తా 430 రూపాయలు, టన్ను స్టీల్ 80,000 రూపాయలు, ఆఖరికి ట్రాక్టర్ ఇసుక 5,000 రూపాయలు. నేను మళ్ళీ ఆలోచిస్తున్నా, నేను మళ్ళీ రేపు ఒక 4-5 రోజుల అధికారులతో మాట్లాడతాను. మన నియోజకవర్గంలో రాబోయే వారం రోజుల నుంచే, ఎవరికి ఇసుక కావాలన్నా ఇప్పుడున్న ధరలో తక్కువ ధరకే వచ్చే ఏర్పాటు చేయబోతున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఒక ట్రాక్టర్ ఇసుక 5,000, రేపు అందులో సగం ధరకే ఈ రోజు మీ గ్రామానికి మీ ఇంటికి వచ్చే కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రెండు నదులు పక్కనున్న ఈనాడు కొన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఈ రోజు ప్రజల దగ్గర దోచుకున్నారు, ప్రజల ఆస్తులు దోచుకున్నారు. కానీ మనం అందరం కూడా బాధ్యతగా మనం ప్రవర్తిద్దాం. అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం, అందరూ సమిష్టిగా పనిచేద్దాం. మన గ్రామానికి, మన ప్రజలకి, మన ప్రాంతానికి ఏవైతే అవసరమో తప్పనిసరిగా అందరం కూడా మనమంతా మూడు పార్టీలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ప్రజలకి సేవకులుగా ఉందామని చెప్పి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మరి ఈరోజు ఉదయం నుంచి కూడా మీరందరూ చూపించినటువంటి ఈ ప్రేమ అభిమానం ఇది వెలకట్టలేనిది. ఎన్ని జన్మలెత్తినా మీ రుణాన్ని తీర్చుకోలేను. మరి మీరందరూ ఈరోజు మీరు చూపించినటువంటి మన ఆమదాలవలస నియోజకవర్గ చరిత్రలో ఎంతటి మెజారిటీ ఇచ్చినటువంటి గణనీయమైన మెజారిటీని ఇచ్చినటువంటి మన ఆమదాలవలస నియోజకవర్గ ప్రజానీకానికి మరొక్కసారి నేను నా తరపున, నారా చంద్రబాబు నాయుడు గారి తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున, మోడీ గారి తరపున నేను మీ అందరికీ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజే
సవాయ నమః.
ఇంతటి చక్కటి విజయం ఇచ్చిన ఆమదాలవలస నియోజకవర్గంలో ఉన్న మూడు పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీలో ఉన్న కార్యకర్తలకు, నాయకులకు, వీర మహిళలకు, అన్నలకు, తమ్ములకు, చెల్లెలకు, ప్రతి ఒక్కరికి, తాతలకు అందరికీ శిరసు వంచి నమస్కరించుకుంటున్నాను. నేను రెండే రెండు మాట్లాడతా, ఎక్కువగా అంటాం. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మొన్న కలిశాను. ఈ విజయం పట్ల ఆమదాలవలస నియోజకవర్గంలో ఎప్పుడు చూడు 2000, 3000, 5000 ఉంటే గతంలో మెజార్టీ ఎక్కువ వచ్చిందంటే ఈసారి నేను చెప్పా 35,000 చిల్లర వచ్చింది సార్ అని అంటే ఫస్ట్ టైం చరిత్రలో ఇంతవరకు కూడా 35,000 మెజార్టీ రాలేదు. ఆ విధంగా జన సైనికులు, వీర మహిళలు కష్టపడ్డారు. ఇక్కడ ఎన్డీఏ కూటమి కూన రవికుమార్ గారిని గెలిపించుకున్నామని చెబితే శభాష్ అన్నారు. మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ఆయన తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక్కరి విజయం కాదు, ఏ ఒక్కరిదో కాదు, ప్రతి ఒక్క జన సైనికుడిది, ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులది, అదే విధంగా బీజేపీ నాయకులది, వీరమహిళలది, ముఖ్యంగా ఆడపడుచులందరిది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి మనం ప్రతి ఒక్కరు అనేవాళ్ళం సైకో పోవాలి పోవాలని. సైకోకి ఏముండేదంటే ఆడపిల్లలు ఆడపడుచులు అండుంటదని అనుకున్నాడు. కానీ ఆడపిల్లల పైన అత్యాచారాలు గుర్తు పెట్టుకొని ప్రతి ఆడపిల్ల గుర్తితే ఫ్యాను కింద పడింది. పడిందా లేదా? నేను ప్రతిసారి మాట్లాడుతున్నా, హలో ఆమదాలవలస, బాయ్ బాయ్ ఆమదాలవలస అంటే బాయ్ బాయ్ తమ్మినేనని. ఇక మీద మనం అనవసరంలా పోయింది, చరిత్ర అయిపోయింది. రాబోయే యువతరం యువకులే ఇక పరిపాలిస్తారు. పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఈ దేశానికి మోదీ గారు, ఈ ముగ్గురు కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ మరియు ఎప్పటి వరకు అయితే ఏదైతే ఈ 25 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందో, ఇకపోతే సొంతం ఈ 5 సంవత్సరాలు 30 సంవత్సరాలు ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి, ఏది మర్చిపోవద్దు. మనం ప్రతి ఒక్కటి గుర్తు పెట్టుకుందాం. గుర్తు పెట్టుకున్న దానికి మనం తిరిగిద్దాం, అది అభివృద్ధి రూపంలో తిరిగిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతటి చక్కటి ఈ ర్యాలీకి పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఉదయం ప్రతి ఒక్కరు ఇందాక ఒక ఆయన పెద్ద ఆయన మాట్లాడారు, అయ్యా ఆయన మాట్లాడుతూ మన కాలపర్తి ప్రెసిడెంట్, మాజీ ప్రెసిడెంట్ మాట్లాడారు. నేను ఉదయం 4 గంటలకు లేచానండి. 4 గంటలు లేచి అక్కడికి వెళ్ళేటానికి ఆ టైం అయింది. ఇంత సక్సెస్ అవ్వాలంటే ప్రతి ఒక్కరు కూడా 3 గంటలకో 4 గంటలకో లేచి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడానికి వచ్చాం అని ఆయన చెప్పిన మాటలు నా చెవిలో కనిపించింది. అంటే ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ కోరుకున్నామంటే ఇది ఎందుకు పెట్టాము ఈ ర్యాలీ, ఆ ర్యాలీకి ప్రతిఫలం మనకు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు పెట్టుకోండి, ఈ ర్యాలీకి ప్రతిఫలం వచ్చే వరకు మనం పోరాడదాం. అదే విధంగా ఈ సక్సెస్ ని ఇక్కడితో ఆగిపోకుండా ప్రతి ఒక్కరం కూడా కష్టపడదాం. మన నియోజకవర్గాన్ని అభివృద్ధికి ముందుకు పరిగెట్టేద్దాం. జై జనసేన! గట్టిగా జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై హింద్.
జై శ్రీరామ్. ఏదైతే 2024 సాధారణ ఎన్నికలు మే 13వ తేదీన జరిగాయి, ఒక నిశ్శబ్ద విప్లవం, ఒక నిశ్శబ్ద ప్రళయం లో విజయం సాధించి జూన్ 4వ తేదీన ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ఎన్డీఏ కూటమి అఖండమైన విజయం సాధించినందుకు పేరు పేరున ఆమదాలవలస నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ఆమదాలవలస చరిత్రలో కని విని ఎరగని అఖండమైన మెజార్టీతో 35,032 ఓట్లతో మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి, అభివృద్ధికి శ్రీరామ రక్ష అయిన మన శ్రీ కూన రవికుమార్ గారిని మనం అందరం గెలిపించుకొని ఈ రోజు ఒక పండగ వాతావరణంతో విశాఖపట్నం నుండి ఆమదాలవలస వరకు ఒక ఘన కార్యక్రమము మనం సాధించుకున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మంచి అవకాశం వచ్చింది మనకి ఆంధ్రప్రదేశ్కి. ఎన్డీఏలో తెలుగుదేశం భాగస్వామి అవ్వడము, ఆంధ్రప్రదేశ్ కొత్తగా రాష్ట్రం ఏర్పడటం వల్ల ఈ ఉమ్మడి 13 జిల్లాల్లో ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక మంచి ముఖ్యమంత్రి మనకి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం మంచిగా అన్ని రకాలుగా సహకారాన్ని అందిస్తుంది. మొన్ననే మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉండదని తెలియజేశారు. అంటే ఒక శుభ ఫలితం అప్పుడే మనం సాధించాం. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడక ముందు ఒక్క నెలలోనే ఒక మంచి వార్త విన్నాం. ఈ విధంగా మనకి 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ సమస్యలు అన్ని తీరుతాయని సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ.